పెద్దాపురం నియోజకవర్గం అసెంబ్లీ వైయస్సార్సీపీ అభ్యర్థి దవులూరు దొరబాబు ఆయన సతీమణి చంద్రకళతో కలిసి గురువారం పెద్దాపురం ఆర్వో కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు.
ముందుగా పెద్దాపురం ఆయన స్వగృహం నుంచి సర్వమత ప్రార్థనలు అనంతరం ర్యాలీగా బయలుదేరి అశేష జనవాహిని మధ్య పెద్దాపురం ఆర్వో కార్యాలయంలో కుటుంబ సభ్యులతో ఆయన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, స్థానిక నాయకుడిగా నాకు నలభై ఏళ్ల తర్వాత పెద్దాపురం అసెంబ్లీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి నాకు అవకాశం కల్పించారని, పార్టీ కోసం ఎనలేని సేవలు అందించానని, నా నీతి నా నిజాయితీయే నా విజయానికి నాంది పలుకుతుందని దవులూరు దొరబాబు తెలియజేశారు. నా విజయం అనంతరం పెద్దాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో మరింత ముందుకు నడిపిస్తానని ఆయన తెలియజేశారు.
నా ఇరవై సంవత్సరాల కల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్న మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీ అడుగుజాడల్లో నడిచి అవినీతి లేకుండా ఈ పెద్దాపురం నియోజకవర్గాన్ని రేపు శాసనసభ్యుడిగా నెగ్గిన తర్వాత తప్పకుండా మీ అడుగుజాడల్లో నడిచి శాసనసభ ఈ పెద్దాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలి వచ్చారు అంటే దాని అర్థం వచ్చే ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తున్నారు అన్నదానికి అది నిదర్శనం. ఇది ఒక సామాన్యుడికి అవకాశం ఇచ్చింది. మనం మనం పరిపాలించుకోలేమా, బయట వాళ్ళు వచ్చి పరిపాలించుకోవాలా అని ఈరోజు చాలా మంది, ఈరోజు చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు, చాలా మంది ఈరోజు ముందుకు వచ్చి నాతో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా ఇది వైయస్సార్సీపీ పార్టీ అలాగే ఈ స్థానిక సంస్థతో తప్పకుండా భారీ మెజార్టీతో ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో వైయస్సార్సీపీ జెండా ఎగరేస్తామని తప్పకుండా. ప్రత్యర్థి రెండు సార్లు శాసనసభ్యులుగా చేసిన వారు, deputy home deputy chief minister, home minister వంటి పెద్ద పెద్ద పదవులు చేసిన వారితో ఈరోజు నేను పోటీ పడతా ఉన్నా. ఆయన అభివృద్ధిని చూసి ఓటేయండి అని ఆయన ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత మూడు సంవత్సరాలుగా పెట్టినటువంటి గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ప్రతి గడపకి ప్రతి గుమ్మానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సమస్యలు నేను చూడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆయన అభివృద్ధిని చూసి ఓటేయండి అని ఆయన అడుగుతా ఉన్నాడు. కానీ నాకు ఆ శతాబ్ది పార్కో లేకపోతే రోడ్లు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతుల మీద ఆయన ఎప్పుడు కూడా పనిచేయడం లేదు. ఈరోజు ప్రజలందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా, ప్రతి ఊర్లో ఉన్నటువంటి సమస్యలు, డ్రైన్లు కానీ రోడ్లు కానీ, వాటితో పాటు మా పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మున్సిపాలిటీలకి నీటి సమస్య ఎక్కువ ఉంది. అది నా మొదటి సమస్యగా నేను శాసనసభకు ఎన్నికైన తర్వాత ఆ నీటి సమస్య పరిష్కారం చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నా. అలాగే చాలా చోట్ల ప్రతి ఊర్లోనే కూడా సమస్యలన్నీ కూడా నేను తీసుకుని లోకల్ మేనిఫెస్టో ద్వారా నేను సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు శాసనసభ్యుగా అయిన తర్వాత ఇవన్నీ కూడా నేను తీరుస్తానని ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. తప్పకుండా, ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నా.
ప్రతి ప్రజలందరికీ నా గురించి తెలుసు. ఎందుకంటే నాకు ఇన్ఛార్జిగా ఉన్న, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా ఉన్న నేను ఎప్పుడు కూడా ఒక పైసా అవినీతి చేయలే. ఈరోజు అభివృద్ధి చేసి ఓటేయండి అన్న వ్యక్తిని ఈరోజు ప్రజలందరూ కూడా మీ అవినీతిని చూసాం, నిన్ను తొందరలో బయటికి పంపిస్తామని ఈరోజు ప్రజలందరూ కూడా అంటా ఉన్నారు. అడుగుతా ఉన్నా, ఒక అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి. శాసనసభ్యుని ఎన్నికైన తర్వాత మీలో ఒక్కడిగా అవినీతి లేకుండా ఈ దవులూరు దొరబాబు అనే వ్యక్తి ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత కూడా మంచి పని చేశాడు, మంచి వ్యక్తి అని చెప్పుకునేటట్టుగా రాజకీయం చేస్తానని ఈ సందర్భంగా ప్రజలందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.